Hi friends, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో పన్నెండో తారీఖు సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. ఇంతకుముందు మొదటి పదకొండు రోజులు current affairs కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా అదొకసారి చూడండి. ఓకే, అదేవిధంగా మే నెలకి సంబంధించినటువంటి current affairs ఎవరికైనా కావాలి పీడిఎఫ్ అనుకున్నట్లయితే దానికి సంబంధించి double nine five triple one double four double five అనే నెంబర్కి ఇరవై ఐదు రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసి ఆ స్క్రీన్ షాట్ని తీసి అదే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే మీకు ఆ current affairs అయితే ఫార్వర్డ్ చేస్తాను. ఓకే, మే నెలలో మొత్తం ముప్పై పేజీల వరకు కూడా టైప్ చేశాను. అదేవిధంగా ఐపీఎల్ గురించి, మేలో ఇంపార్టెంట్ డేస్ గురించి, మేలో ఉన్నటువంటి ఆ డేస్ యొక్క థీమ్స్ గురించి, మొత్తం గురించి కూడా నేనైతే మీకు పీడిఎఫ్ అందిస్తాను. ఓకే సరే చూడండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పన్నెండో తారీఖు అందరూ ఖచ్చితంగా ఒక లైక్ చేసి అయితే వీడియోని స్టార్ట్ చేయండి. Okay, first bit World Day Against Child Labour అంటారు. చూడండి, World Day Against Child Labour అంటారు. తెలుగులో ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం అంటారు. అర్థమవుతుందా? ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం, World Day Against Child Labour అంటారు. ఏ రోజున జరుపుకుంటారు అంటే జూన్ పన్నెండో తారీఖున జరుపుకుంటారు. ఇప్పుడు జూన్ పన్నెండో తారీఖున జరుపుకుంటారు. మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫోర్ అనమాట, గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫోర్ అనేది బాల కార్మిక వ్యవస్థ రద్దు గురించి చెప్తుంది. పద్నాలుగు సంవత్సరాలలోపు పిల్లలని ఎటువంటి ఆ కర్మాగారాల్లో పనికి పంపకూడదని కూడా చెప్తుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు థీమ్ అనమాట. చూడండి, రెండు వేల ఇరవై నాలుగు థీమ్ అనమాట. ఏది? వరల్డ్ అగైనెస్ట్ చైల్డ్ లేబర్కి రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏంటి అంటే let's act. చూడండి, let's act on our commitments end child labour అనమాట. ఏంటిది? ఎండ్ చైల్డ్ లేబర్ అనమాట. Let's act on let's act on our commitments end child labour అనేది ఈ ఏడాది యొక్క థీమ్ గా అయితే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత రెండు, టీ ట్వంటీ ప్రపంచ కప్ లో అత్యల్ప స్కోరును కాపాడుకున్న దేశంగా ఏది నిలిచింది? అత్యల్ప స్కోరు అంటే నూట పదమూడు రన్స్ అనమాట. నూట పదమూడు రన్స్ ను కాపాడుకున్న దేశంగా ఏది నిలిచింది అంటే దక్షిణాఫ్రికా అంటారు. ఏంటిది? దక్షిణాఫ్రికా. అంటే ఇక్కడ విషయం ఏంటి అంటే చూడండి, ఇక్కడ దక్షిణాఫ్రికా చేసిన నూట నూట పదమూడు పరుగులను బంగ్లాదేశ్ కొట్టలేకపోయింది, అంటే చేసి చేయలేకపోయింది అనమాట. అంటే వరల్డ్ కప్ లో మొన్న ఇండియా పాకిస్తాన్ కి జరిగినప్పుడు భారతదేశం నూట పంతొమ్మిది రన్స్ కొట్టింది అనమాట. ఆ నూట పంతొమ్మిది రన్స్ కట్టలే కొట్టలేక పాకిస్తాన్ ఓడిపోయింది. అదవుతుందా? అంటే అది తక్కువ రన్స్ కొట్టి కూడా విజయం సాధిస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఇదే జరిగింది. దక్షిణాఫ్రికా చేసిన నూట పదమూడు పరుగులను చేదన బంగ్లాదేశ్ కొట్టలేకపోయింది. అంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ లో అత్యల్ప స్కోరును కాపాడుకున్న దేశంగా ఏది నిలిచింది అంటే దక్షిణాఫ్రికా. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో జూనియర్ హాకీ ప్రపంచ కప్ అనమాట. జూనియర్ హాకీ ప్రపంచ కప్పుకు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఇంపార్టెంట్ అనమాట. ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది అంటే భారతదేశం. ఏ దేశం? భారతదేశం. అంటే నెక్స్ట్ ఇయర్ జూనియర్ హాకీ ప్రపంచ కప్ మన దేశంలోనే జరగబోతుంది. చూడండి, రెండు వేల పదమూడులో ఢిల్లీలో జరిగింది మన దేశంలో అనమాట. రెండు వేల పదమూడులో ఢిల్లీలో, రెండు వేల పదహారు లక్నో, రెండు వేల ఇరవై ఒకటి భువనేశ్వర్. ఎక్కడ? భువనేశ్వర్ లో భారత్ ఈ టోర్నీకి ఆతిథ్యం ఇచ్చింది. అంటే భారత్ ఆల్రెడీ దీనికి మూడు సార్లు ఆతిథ్యం ఇచ్చేసింది అనమాట. రెండు వేల పదమూడులో, రెండు వేల పదహారులో, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఈ టోర్నీకి ఆతిథ్యం ఇచ్చింది. ఇప్పుడు ఆతిథ్యం ఇవ్వడం ఎన్నోసారి? నాలుగోసారి భారతదేశం. అయితే ఇంకా ఎక్కడనేది డిసైడ్ చేయలేదన్నమాట. మనకు అతి త్వరలో ఎక్కడనేది కూడా డిసైడ్ చేస్తారు, మళ్ళీ అప్పుడు చెప్పుకుందాం. నెక్స్ట్ నాలుగు, నూతనంగా విడుదల చేసిన చెస్ ర్యాంకింగ్స్ లో అగ్రస్థానంలో ఎవరు నిలిచారు? చూడండి, నూతనంగా విడుదల చేసిన అంతర్జాతీయ చెస్ ర్యాంకింగ్స్ లో అగ్రస్థానంలో ఎవరు నిలిచారు? ఎవరు నిలిచారు అంటే మ్యాగ్నస్ కార్లసన్ అంటారు. మ్యాగ్నస్ కార్లసన్. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో మ్యాగ్నస్ కార్లసన్ గురించి చెప్పాను అనమాట. అదవుతుందా? మ్యాగ్నస్ కార్లసన్ ఏం చెప్పాను? మ్యాగ్నస్ కార్లసన్ అంటే నార్వే చెస్ టోర్నమెంట్ ను గెలుచుకున్నాడు అని చెప్పి చెప్పాను అనమాట. ఓకే, అసలు టాప్ ఫోర్ లో ఎవరున్నారు? చూడండి, టాప్ ఫోర్ లో ఎవరున్నారు అంటే ఫస్ట్ ప్లేస్ లో మ్యాగ్నస్ కార్లసన్ ఉన్నాడు, నార్వే దేశం. రెండో స్థానంలో నకమురా అంట, ఆయన పేరు చూడండి నకమురా అనమాట, అమెరికా దేశం. మూడవ స్థానంలో ఫాబియానో కరూనా అంటారు, ఫాబియానో కరూనా అంటారు అనమాట. ఈయన అమెరికా, ఇటలీ. అంటే పుట్టింది అమెరికాలో, కానీ ఆయన ఆట ఆడుతున్న మాత్రం ఇటలీ అనమాట. నెక్స్ట్ దాని తర్వాత నాలుగో పర్సన్ అర్జున్ ఇరిగేసి, చాలా చాలా ఇంపార్టెంట్. అర్జున్ ఇరిగేసి మన భారతదేశం అనమాట. అంటే చెస్ ర్యాంకింగ్స్ లో టాప్ ఫోర్ లో మన భారతదేశం వ్యక్తి కూడా ఉన్నాడు. ఆయన పేరేంటి అంటే అర్జున్ ఇరిగేసి అంటారు. నెక్స్ట్ బిట్, టీ ట్వంటీ ప్రపంచ కప్ లో సూపర్ ఎయిట్ అంట. చూడండి, సూపర్ ఎయిట్ కు చేరుకున్న మొదటి దేశం ఏది అంటే సౌత్ ఆఫ్రికా. మనకి ప్రస్తుతం ఇరవై టీములు ఉన్నాయి అన్నమాట. అదవుతుందా? మొత్తం టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఇరవై టీములు పాల్గొంటున్నాయి. దాన్ని నాలుగు గ్రూపులు చేశారు. నాలుగు గ్రూపులు అంటే ఒక్కొక్క గ్రూప్ లో ఆ ఐదు టీములు ఉంటాయి అన్నమాట. ఈ ఐదు టీముల్లో ఒక రెండు టీములు నెక్స్ట్ లెవెల్కి వెళ్తే మూడు టీములు ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోతాయి. అదవుతుందా? అలా మొత్తం నాలుగు గ్రూపులు కాబట్టి నాలుగు రొల్లు ఎనిమిది అనమాట. దాన్ని సూపర్ ఎయిట్ అంటారు. అలా టీ ట్వంటీ ప్రపంచ కప్ లో సూపర్ ఎయిట్ కు చేరుకున్న మొదటి దేశం ఏది అంటే సౌత్ ఆఫ్రికా. చాలా దేశాలు చేరుకున్నాయి చూడండి, సౌత్ ఆఫ్రికా చేరుకుంది ఆ సూపర్ ఎయిట్ కి, ఆస్ట్రేలియా చేరుకుంది. రాత్రి భారతదేశం అమెరికా మీద గెలవడం వల్ల భారతదేశం కూడా సూపర్ ఎయిట్ కి చేరుకుంది అనమాట. అయితే మొదటిది ఏది అంటే మాత్రం సౌత్ ఆఫ్రికా. నెక్స్ట్ దాని తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీ నుంచి నిష్క్రమించిన మొదటి దేశం ఏది అంటే ఒమన్ అంటారు. చూడండి, ఒమన్ అనమాట టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి ఎలిమినేట్ అయిపోయినటువంటి మొట్టమొదటి దేశం. నా మొత్తం నాలుగు మ్యాచ్లు ఉంటాయి, నాలుగులో మూడు గెలవాలన్నమాట. వీళ్ళు మూడు మ్యాచ్లు ఓడిపోయారు. ఓడిపోవడంతో వీళ్ళు ఏమైపోయారు? టోర్నీ నుంచి నిష్క్రమణ అయితే చేసేశారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత ఏడో బిట్టు, అంతర్జాతీయ టీ ట్వంటీలలో అత్యధిక వేగంగా వంద వికెట్లు పడగొట్టిన ఫాస్ట్ బౌలర్ గా ఎవరు నిలిచారు? చూడండి, అంతర్జాతీయ టీ ట్వంటీలో అత్యధికంగా వంద వికెట్లు కొట్టిన ఫాస్ట్ బౌలర్, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే క్రికెట్ లో ఫాస్ట్ బౌలర్ ఉంటాడు, స్పిన్ బౌలర్ ఉంటాడు. మరి ఫాస్ట్ బౌలర్ గా ఎవరు చరిత్ర సృష్టించారు అంటే ఆయన పేరు హరీస్ రౌఫ్ అంటారంట. హరీస్ రౌఫ్ అనమాట. డెబ్బై ఒక్క మ్యాచ్ల్లో ఇతను ఏ దేశానికి చెందినవాడు అంటే పాకిస్తాన్ అనమాట. ఏ దేశం? పాకిస్తాన్ దేశానికి అయితే చెందినవాడు హరీస్ రౌఫ్, డెబ్బై ఒక్క మ్యాచ్లలో పాకిస్తాన్. అదేవిధంగా అత్యధిక వేగంగా వంద వికెట్లు తీసిన స్పిన్ బౌలర్ గా లేదా బౌలర్ గా రషీద్ ఖాన్ ఉన్నాడు అనమాట. ఆయన పేరేం పేరు? రషీద్ ఖాను. ఈ రషీద్ ఖాన్ ఎవరు అంటే ఆఫ్ఘనిస్తాన్ దేశం యొక్క ఆఫ్ఘనిస్తాన్ దేశం యొక్క స్పిన్ బౌలర్ అనమాట. ఏంటిది? Spin bowler. కాబట్టి అత్యధిక వేగంగా వంద వికెట్లు తీసిన స్పిన్ బౌలర్ గా లేదా బౌలర్ గా ఎవరు నిలిచారంటే రషీద్ ఖాన్. చూడండి, స్పిన్ అడిగినా మామూలు బౌలర్ అడిగినా రషీద్ ఖానే. కేవలం ఫాస్ట్ బౌలర్ అని అడిగితేనే మీరు హరీస్ రౌఫ్ అనే పేరు అయితే పెట్టాలి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి ఎనిమిదో బిట్ అనమాట. ఒరిస్సా రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా ఎవరు బాధ్యతలు స్వీకరించనున్నారు? అదోనా, ఒరిస్సా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరు బాధ్యతలు స్వీకరించనున్నారు అంటే ఆయన పేరు మోహన్ చరణ్ మాజీ అంటారు. మోహన్ చరణ్ మాజీ, ఎంఏజేహెచ్ఐ మాజీ అంటారు అనమాట. ఓకే చూడండి, గిరిజన నేత మోహన్ చరణ్ ఒడిస్సా సీఎంగా ప్రమాణ స్వీకారం చెయ్యనున్నారు. గిరిజన నేత అంట, ఈయన ఒక ఎస్టీ అనమాట. అదోనా, ఒక గిరిజన తెగకు చెందినవాడుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రి పేర్లు వచ్చేటప్పటికి కనక్ వర్ధన్ సింగ్ దేవ్ అంటారు. కనక్ వర్ధన్ సింగ్ దేవ్ అంటారు. అదేవిధంగా ప్రవితా పరీదా అంటారు. ప్రవిత ప్రవితి పరీదా అనమాట. ఈమె మహిళ, అదోనా ప్రవితి ప్రవతి పరీదా అంటారు. చూడండి, ప్రవతి పరీదా ఒరిస్సా రాష్ట్రానికి తొలి మహిళా ఉప ముఖ్యమంత్రి, గుర్తుపెట్టుకోండి, తొలి మహిళా ఉప ముఖ్యమంత్రిగా పనిచేయనున్నారు. అదేవిధంగా మోహన్ చరణ్ ఒడిస్సా రాష్ట్రానికి మూడవ గిరిజన ముఖ్యమంత్రి. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. మూడవ గిరిజన ముఖ్యమంత్రి. అదేవిధంగా చూడండి, మరి మూడవ అంటున్నాం, మొదటి గిరిజన ముఖ్యమంత్రి ఎవరు ఒరిస్సా రాష్ట్రానికి? హేమానంద బిశ్వాల్ అంటారు. ఒరిస్సా రాష్ట్రానికి రెండవ గిరిజన ముఖ్యమంత్రి ఎవరు? గిరిధర్ గమాంగ్ అంటారు. మూడవ ఆయన ఎవరు ఇప్పుడు? మోహన్ చరణ్ మాజీ అంటారు. ఒడిస్సా రాష్ట్రంలో మొత్తం నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాలు ఉండగా, అసెంబ్లీ స్థానాలన్నా శాసనసభ స్థానాలన్నా ఒకటే అనమాట. బీజేపీ డెబ్బై ఎనిమిది స్థానాలను గెలుచుకుంది. అదవుతుందా? ఒరిస్సా రాష్ట్రంలో మొత్తం నూట నలభై ఏడు శాసనసభ స్థానాలు ఉండగా బీజేపీ డెబ్బై ఎనిమిది స్థానాలను గెలుచుకొని ప్రభుత్వాన్ని అయితే ఇక్కడ స్థాపించింది. నెక్స్ట్ దాని తర్వాత తొమ్మిది, ప్రముఖ జైన ఆధ్యాత్మిక నాయకుడు ప్రముఖ జైన ఆధ్యాత్మిక నాయకుడు ఆచార్య లోకేష్ అని పేరు గుర్తుపెట్టుకోండి. ఆచార్య లోకేష్ ఏ ఏ దేశాలలో ప్రపంచ శాంతి కేంద్రాలను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు? మరి ఏ ఏ దేశాలలో ప్రపంచ శాంతి కేంద్రాలను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు అంటే ఒకటి అమెరికా, రెండు భారత్ అనమాట. అమెరికా, భారత్. మరి అమెరికాలో ఎక్కడ అంటే న్యూజెర్సీలో, భారతదేశంలో ఎక్కడ అంటే ఢిల్లీలో. అమెరికాలోని న్యూజెర్సీలో, భారత్లోని ఢిల్లీలో ఏర్పాటు చేయనున్నట్లు ఎవరు ప్రకటించారు? జైన ఆధ్యాత్మిక గురువు అయినటువంటి ఆచార్య లోకేష్ గారు అయితే ప్రకటించారు.
నెక్స్ట్ దాని తర్వాత పదో బిట్టు చూడండి. ఆంధ్రప్రదేశ్ పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ గా ఎవరు రాజీనామా చేశారు? అదవుతుందా? ఆంధ్రప్రదేశ్ పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ గా ఎవరు రాజీనామా చేశారు అంటే వరప్రసాద్ రెడ్డి అంటారు. ఆయన పేరు వరప్రసాద్ రెడ్డి. ఆయన అంతకుముందు వైసీపీ హయాంలో నియమితులయ్యాడు అనమాట. సో ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత ఏటీపీ ర్యాంకింగ్స్ లో భారతదేశం తరపున అత్యుత్తమ స్థానంలో ఎవరు నిలిచారు? ఏటీపీ ర్యాంకింగ్స్ లో భారతదేశం తరపున అత్యుత్తమ స్థానంలో ఎవరు నిలిచారు అంటే ఆయన పేరు సుమిత్ నగాల్ అంటారు. భారతదేశం తరపున ఎన్నో ర్యాంకు అంటే డెబ్బై ఏడవ ర్యాంక్ అనమాట. సుమిత్ నగాల్ అంటారు, డెబ్బై ఏడవ ర్యాంక్. చూడండి ఇక్కడ ఏటీపీ అంటే ఇక్కడ రాయడం మర్చిపోయా, ఏటీపీ అంటే అసోసియేషన్ ఆఫ్ టెన్నిస్ ప్రొఫెషనల్స్ అంటారు అనమాట. అసోసియేషన్ ఆఫ్ టెన్నిస్ ప్రొఫెషనల్స్ అంటారు కాబట్టి ఏటీపీ ర్యాంకింగ్స్ అంటారు. నెక్స్ట్ చూడండి, ఏటీపీ ర్యాంకింగ్స్ లో ఇటలీ దేశానికి చెందిన, ఇది గుర్తుపెట్టుకోండి, ఏ దేశం అంట? ఇటలీ దేశానికి చెందిన ఇటలీ దేశానికి చెందిన జానిక్ సినార్ అనమాట. ఆయన పేరు జానిక్ సినార్ తొలిసారి అగ్రస్థానాన్ని సొంతం చేసుకున్నాడు. చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. చూడండి మనకి చూడండి, ఏటీపీ ర్యాంకింగ్స్ లో ఇటలీ దేశానికి చెందిన జానిక్ సినార్ తొలిసారి అగ్రస్థానం నిలుచుకున్నాడు, అగ్రస్థానాన్ని సొంతం చేసుకున్నాడు తొలిసారి అంట. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో, ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ త్రీలో ఏటీపీ ర్యాంక్ ర్యాంకింగ్స్ ప్రవేశపెట్టిన తరువాత ఈ ఘనత సాధించిన మొదటి, చూడండి, మొదటి ఇటలీ ఆటగాడిగా ఎవరు? జానిక్ సినార్ రికార్డు సృష్టించారు. ఇంపార్టెంట్. నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి ఏటీపీ ర్యాంకింగ్స్ ర్యాంకింగ్స్ ఇస్తున్నారంట. ఆ ర్యాంకింగ్స్ లో ఇటలీ దేశానికి చెందిన మొట్టమొదటి వ్యక్తి ఇతనేనంట. ఏది? అగ్రస్థానంలో అయితే నిలిచింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి పన్నెండో బిట్ అనమాట. మొత్తం కేంద్ర మంత్రి మండలి చెప్పాను మీకు. మొత్తం ఎంతమంది కేంద్ర మంత్రులు? డెబ్బై ఒకటి. ఈ డెబ్బైలో ముప్పై మంది వచ్చేటప్పటికి మనకి చూడండి, డెబ్బై ఒకటిలో ముప్పై మంది వచ్చేటప్పటికి క్యాబినెట్ మినిస్టర్స్ అని, ఐదుగురు వచ్చేటప్పటికి స్వతంత్ర హోదా గల వాళ్ళని, ముప్పై ఆరు మంది వచ్చేటప్పటికి మనకి ఏంటిది ఆ సహాయ మంత్రులు. వీళ్ళేమో క్యాబినెట్ మినిస్టర్స్, వీళ్ళేమో స్వతంత్ర హోదా మినిస్టర్స్, వీళ్ళు వచ్చేటప్పటికి సహాయక మంత్రులు. టోటల్ గా డెబ్బై ఒకటి అయితే అవుతుంది. లాస్ట్ వీడియోలో చెప్పాను. ఈ డెబ్బై ఒక్క కేంద్ర మంత్రిలో ఎంతమంది కోటీశ్వర్లు ఉన్నారు? ఈ డెబ్బై ఒక్క కేంద్ర మంత్రి మండలిలో ఎంతమంది కోటీశ్వర్లు ఉన్నారు అంటే డెబ్బై డెబ్బై మంది ఉన్నారంట. ఎంతమంది? డెబ్బై మంది. ఉన్నది డెబ్బై ఒకటి. ఆ డెబ్బై ఒకటిలో డెబ్బై మంది కోటీశ్వర్లు అంట. అంటే ఎంత పర్సంటేజ్ ఉన్నారు? తొంభై తొమ్మిది పర్సెంటేజ్ ఉన్నారంట. అదేవిధంగా ఈ డెబ్బై ఒక్క మంత్రుల్లో ఆరుగురు వంద కోట్ల కన్నా ఎక్కువ ఆస్తులను కలిగి ఉన్నారు. ఈ డెబ్బై ఒక్క మందిలో వంద కోట్లకు పైగా ఆస్తి ఎంతమందికి ఉందంట? ఆరుగురికి అయితే ఉందన్నమాట. అదేవిధంగా మంత్రులందరిలో అత్యంత ధనవంతుడు, గుర్తుపెట్టుకోండి, మంత్రులందరిలో అత్యంత ధనవంతుడు ఎవరు అంటే పెమ్మసాని చంద్రశేఖర్ అంటారు. పెమ్మసాని చంద్రశేఖర్ ఆయన మొన్న ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆయన ఆస్తి ఎంత చూపించాడు అంటే ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు చూపించాడు. ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు. కాబట్టి మన భారతదేశంలో ప్రస్తుతం రిచెస్ట్ మినిస్టర్ అన్నా ఈయనే, రిచెస్ట్ ఎంపీ అన్నా కూడా ఈయనే అనమాట.
మరి మంత్రుల్లో రెండవ ధనవంతుడు ఎవరు అంటే జ్యోతిరాదిత్య సింధియా అంటారు. జ్యోతిరాదిత్య సింధియా ఈయన ఆస్తి ఎంత అంటే నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు. ఈయన సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. మూడవ స్థానంలో ఎవరున్నారు అంటే ధన చూడండి మూడవ ధనవంతుడు హెచ్డి కుమారస్వామి అంటారు, రెండు వందల పదిహేడు కోట్లు అనమాట. హెచ్డి కుమారస్వామి రెండు వందల పదిహేడు కోట్లు. చూడండి, నిన్న హెచ్డి కుమారస్వామి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పాను. ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వీడియో చూస్తున్న వాళ్ళు కింద కామెంట్ అయితే చేయండి. అదవుతుందా? కుమారస్వామి గతంలో ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ మొత్తం డెబ్బై ఒక్క మందిలో చూడండి, మొత్తం డెబ్బై ఒక్క మందిలో ఇరవై ఎనిమిది మందిపై మొత్తం డెబ్బై ఒక్క మందిలో ఇరవై ఒక్క మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. అదవుతుందా? క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయంట. నెక్స్ట్ మొత్తం డెబ్బై ఒక్క మందిలో నలభై ఏడు మంది యాభై సంవత్సరాలు పైబడిన వారే. మొత్తం డెబ్బై ఒకటిలో అంట నలభై ఏడు మంది యాభై సంవత్సరాలకు పైన వయసు పడిన వాళ్ళే ఉన్నారంట. నెక్స్ట్ బిట్, భారతదేశంలో మనిషికి చూడండి, భారతదేశంలో మనిషికి రెండవ బర్డ్ ఫ్లూ కేసు ఏ రాష్ట్రంలో నమోదయ్యింది? మనకి మామూలుగా బర్డ్ ఫ్లూ అంటే ఈ కోళ్లకు వచ్చింది అని మనకు తెలుసు అనమాట. కానీ ఇక్కడ చూడండి, భారతదేశంలో మనిషికి రెండవ బర్డ్ ఫ్లూ కేసు ఏ రాష్ట్రంలో వచ్చింది అంటే వెస్ట్ బెంగాల్లో వచ్చింది. అక్కడ వెస్ట్ బెంగాల్లో నాలుగేళ్ల బాలుడికి వచ్చింది అనమాట. ఓకే, ఎవరికి వచ్చింది ఏంటి అనేది మనకు చెప్పరనమాట. వెస్ట్ బెంగాల్లో నాలుగేళ్ల బాలుడు. భారతదేశంలో మనిషికి తొలి బర్డ్ ఫ్లూ కేసు రెండు వేల పంతొమ్మిదిలో నమోదైంది. భారతదేశం అసలు మొదటి కేసు ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిదిలో. రెండో కేసు ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగులో. ఏ రాష్ట్రంలో? పశ్చిమ బెంగాల్. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి లాస్ట్ బిట్ అనమాట. హత్య కేసులో అరెస్ట్ అయిన దర్శన్ అంటారు ఆయన పేరు. చూడండి, దర్శన్ తూగుదీప అనమాట. పూర్తి పేరు ఆయన పేరు దర్శన్ తూగుదీప. ఏ భాషా నటుడు అంటున్నారు. ఏ భాషా నటుడు అంటే ఈయన కన్నడ భాష. మనకి తెలుగులో పోకిరి అని చెప్పి మహేష్ బాబు సినిమా వచ్చింది కదా, ఆ మహేష్ బాబు పోకిరిని కన్నడలో రీమేక్ చేసింది ఈయనే అనమాట, దర్శన్ అనమాట. ఆయన హత్య కేసులో నిందితుడుగా ఉన్నాడు, అరెస్టు చేయడం అయితే జరిగింది. ఆయన ఏ భాషా నటుడు అంటే కన్నడ భాష నటుడు అనమాట. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి ప్రధానంగా ఎన్నో తారీఖు సంబంధించినవి అంటే పదమూడో పన్నెండో తారీఖు సంబంధించినటువంటి current affairs అన్నమాట. ఓకే, మళ్ళీ పదమూడవ తారీఖు current affairs రేపు మార్నింగ్ అయితే అప్డేట్ చేస్తా. చివరి వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. Thank you.